కానీ వన్స్ మళ్ళీ నాన్నకలా అవ్వడం, మీరు డెలివరీ అయ్యి ఉన్నారు అప్పుడే, బేబీ 1 ఇయర్ లోపు బేబీ, మళ్ళీ నాన్న గురించి సీరియస్ విషయం తెలిసింది. ఎట్ the same time అప్పుడు ఇండస్ట్రీలో ఒక దారుణమైన వార్త ఏమని స్ప్రెడ్ అయిందంటే, నాన్నగారు ఉన్నప్పుడే అన్ని న్యూస్ ఛానల్స్లో నాన్నగారు లేరు అని చెప్పి, హీజ్ నో మోర్ అని చెప్పేసి వస్తే మురళీమోహన్ గారు, ప్రదీప్ గారు,
అదే మన దురదృష్టం అండి. అదే మన దురదృష్టం. ఎవరు ఫస్ట్ వెయ్యాలా, ఎవరు ఫస్ట్ మాది, ఎవరు ఇది మేము ముందు న్యూస్ ఇచ్చాము అనే ఇది ఉంటుంది చూసారా. అది నాన్నగారికి కాదు కానీ చాలా మంది ఆర్టిస్టులు, మల్లికార్జునరావు గారికి జరిగింది. ఆయన ఇంకా ఆయన మామూలుగానే ఉన్నప్పుడే ఆయన చేసేసారు. ఇది మన అదొక దౌర్భాగ్యం ఏంటంటే ఎవరికి వాళ్ళు న్యూస్ తెలుసుకోకుండా వెయ్యొద్దు అనేది.
చాలా మంది ఆర్టిస్టులు ఇప్పుడు
అది ఎంత ఇదిగా ఉంటుంది అంటే టు బి ఫ్యామిలీకి ఎంత సెంటిమెంటల్ గా ఉంటుంది.
చాలా చాలా చాలా
ఉన్న మనిషిని ముందుగానే వేసేసి శ్రద్ధాంజలి అని ఆ ఫోటోలు వేసేసి ఆ మ్యూజిక్లు పెట్టి, మాకు యాక్చువల్గా చెప్పాలంటే మాకు తెలియదు, వేరే వాళ్ళు చూసాం, నాన్నది మేము చూడలేం. Because మేము హాస్పిటల్లో we were like almost మాకు డాక్టర్ చెప్పేసేసారు, మీరు ఇక్కడే ఉంచితే you have to wait, అట్లా కాదు ఇంటికి తీసుకెళ్ళిపోతానంటే తీసుకెళ్ళిపోండి. ఎందుకంటే I was like నేను కోఆర్డినేట్ చేసుకునేదాన్ని ఫస్ట్ నుంచి డాక్టర్స్తో, ఎప్పుడు ఏ హాస్పిటల్ ఇష్యూ అయినా
ఎలా తట్టుకున్నారండి ఇవన్నీ మీరు? మీ ఏజ్ ఎంత, మీరేంటి,
తప్పలే. అంటే ఇప్పటికీ కూడా ఏంటంటే I can't accept. నేను అది డైజెస్ట్ చేసుకో.
మీరు ఓన్లీ డాటరా?
తమ్ముడు ఉన్నారు, నేను
కానీ మొత్తం ఎక్కువ రెస్పాన్సిబిలిటీ మీరే తీసుకునేవాళ్ళ?
ఆయనతో ఎక్కువ బాండింగ్ ఉండేది డెఫినెట్లీ.
బాండింగ్ అదే నా ప్రాబ్లం, బాండింగ్ ఎక్కువ ఉంది. ప్లస్ ఇంత సాక్రిఫైసెస్ చేసినప్పటికీ కూడా, సాక్రిఫైస్ అంటే అది ఒక రకంగా చెప్పాలంటే మీ రెస్పాన్సిబిలిటీ ఒక డాటర్గా మీరు ఎంతవరకు చేయాలో అంతవరకు చేశారు. కానీ అసలు ఈ పెయిన్స్ అన్ని ఎక్కడ తట్టుకున్నారు? డెలివరీ అయ్యి ఉన్న టైంలో మీరు అసలే బాడీ సెన్సిటివ్గా ఉండే టైం అది, ఒక పక్కన ఫ్యామిలీని మేనేజ్ చేసుకుంటూ, ఒక పక్కన చిన్న బేబీని మెయింటైన్ చేస్తూ ఇంత ఎలా మోసారు అసలు ఇదంతా?
అది నాకు కూడా అవ్వలేదండి. నేను చెప్పాలి అంటే ఇది జరిగిన తర్వాత ఒక 2 years almost I self నన్ను నేను హౌస్ అరెస్ట్ చేసేసుకున్నా, బయటికి రాలేదు. నాకు బయటికి ఇంట్రెస్ట్ పోయింది. అంటే నాకు ఓపెన్గా చెప్పాలంటే ఆయన తప్పితే వేరే ప్రపంచం తెలియదు. ఉంటే నాన్న దగ్గరికి వెళ్తా, లేదు ఇక్కడ ఉంటా. నన్ను కూడా మాకు నిజం చెప్పాలంటే మా అత్తగారు వాళ్ళు ఎప్పుడు అడ్డం పెట్టలా, ఎప్పుడు అక్కడే ఉండేదాన్ని. మా నాన్నకు బాగాలేదు, మా నాన్న దగ్గరికి వెళ్తున్నా అని వెళ్ళిపోయేదాన్ని. I don't know నాకు ఎక్కడ ఉందండి, ఉంది.
వాళ్ళ సపోర్ట్ కూడా బాగా ఉంది మీకు.
ఆ మాట ఎందుకు, నేను ఎప్పుడైనా అక్కడికి వెళ్తున్నాను మామూలుగా అయితే ఎప్పుడు ఆ కోడలు ఇంటి నుంచి ఎప్పుడు పుట్టింట్లో ఉంటుంది అంటే వేరే వాళ్ళకి ఎవరికైనా చిరాకు వస్తుంది. కానీ మాకు ఇక్కడ ఏంటంటే ఓకే ఆ అమ్మాయికి ఆ బాండింగ్ ఎక్కువ ఉంది, ఆ పిల్ల ఉండలేదు అని అర్థం చేసుకున్నారు.
అర్థం చేసుకునే
ఎందుకంటే వాళ్ళకి పిల్లలు ఉన్నారు, అది కొంతమంది అర్థం చేసుకోగలరు, వాళ్ళు అర్థం చేసుకున్నారు. వాళ్ళు అర్థం చేసుకుని నన్ను ఎప్పుడు నన్ను ఇక్కడ ఎలా ఇది చేశారో అక్కడ కూడా నన్ను అర్థం చేసుకుని సరే వెళ్ళరా నీలే. వాళ్ళకి ఒక్కోసారి కోపం వచ్చినా కూడా ఏ రోజు నా మీద అలా ఇది చేయలేదు. కానీ ఎట్లయినా ఎంత చిన్న ఉంటది కదా మనసులో ఎక్కడో చోట, ఏంటి ఎప్పుడూ అక్కడే ఉంటుంది, ఇక్కడ ఉండట్లేదు ఏంటి అనే.
ఎక్కడో అక్కడ ఇప్పుడు ఎంత మంచి, ఎంత మంచి పీపుల్కైనా కానీ, వాళ్ళు ఎంత మంచి వాళ్ళైనా లోపల ఏదో ఒక మూలన ఏదైనా ఒక మాట అనే ఇది ఉంటుంది ఎక్కడైనా కానీ. బట్ అయినా కానీ మీరు అదే చెప్తున్నా, మీ ఓపిక్కి మెచ్చుకోవాలి ఆ టైంలో. ఎందుకంటే ఒక పక్కన ఫ్యామిలీని బ్యాలెన్స్ చేస్తూ, ఒక పక్కన నాన్న హెల్త్ కండిషన్ అంతా మీకు తెలుసు, అండ్ ఒక పక్కన ఇంట్లో చిన్న బేబీ, అంటే అత్తగారు మామగారు ఎంత మంచి వాళ్ళు అయినప్పటికీ కూడా ఎక్కడైనా ఎక్కడో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేవి ఉంటాయి ఫ్యామిలీలో. చిన్న చిన్న మాటలు అవి కరెక్ట్గా వెళ్ళి హార్ట్కే తగులుతాయి. బట్ ఇన్ని మేనేజ్ చేసుకుంటా, ఒక పక్కన హెల్త్ కండిషన్ ఇన్ని చూసుకుంటూ అసలు how it is possible? ఇదంతా because of నాన్ననా?
ఆడవాళ్ళం కదా,
ఆడవాళ్ళు కదా,
అంటే తప్పదు కొన్ని కొన్నిసార్లు అన్నీ ఉంటాయండి. అంటే చెప్పాలి అంటే ఏది మీరు అన్నది ప్రతిదీ మనం ఎంత బయటకి ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట అంతా బాగుంది అనుకున్నా చిన్న చిన్న ఉంటాయి కదా, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేది మనిషి, ఆ డిస్టర్బెన్సెస్ లేకపోతే మనిషి మనిషి కాదు.
డిస్టర్బెన్సెస్ 100% ఉంటాయి. మీరు ఒక ఇంటి కోడలే, నేను ఒక ఇంటి కోడలనే కాబట్టి అంత క్లియర్గా చెప్తున్నాను.
అండ్
ఎక్కడైనా కానీ మనం ఎంత హ్యాపీగా ఉన్నప్పటికీ, హస్బెండ్ సపోర్ట్ ఎంత ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న మాటలు అనేవి ఎక్కడైనా ఉంటాయి.
ఉంటాయి, ఎందుకు ఉండాలి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ లేకపోతే అది కుటుంబం ఎలా అవుతుంది, అది లైఫ్ ఎలా అవుతుంది?
ఎందుకంటే అన్ని వేళ్ళు ఒకలా ఉండవు, అన్ని మైండ్ సెట్స్ ఒకలా ఉండవు.
అలా ఉండవు. అదేంటంటే అది ఒక రకంగా నన్ను నేను ఫైన్. ఈయన శ్రీనివాస్ చింటూ తను ఏంటంటే ప్రతి చోట ఒక్కొక్కసారి కోపం వచ్చినా ఎట్లా వచ్చినా ప్రతి చోట ఏదో ఒక మూమెంట్ లో సరే. ఇంకోటి ఏంటంటే మా ఇద్దరికి గొడవలు రావని నేను అన్నాను, మేమిద్దరం మరీ గొడవలు పడకుండా మొగుడు పెళ్ళలు గొడవలు లేకుండా ఉండవు.
అయ్యో, వైఫ్ అండ్ హస్బెండ్ అన్న గొడవ.
కానీ ఏంటంటే పాల పొంగులాగా 2 నిమిషాల్లో నార్మల్ అయిపోతారు.
మీ కోపం ఎలా ఉంటుంది?
నాకే ఎక్కువ కోపం.
మీ కోపమా?
అంటే కోపం అంటే వేరే వాళ్ళ దగ్గర ఎక్కడ చూపించను, ఈయన ఒక్కళ్ళ దగ్గర చూపిస్తా.
అంతేలేండి, హస్బెండే కదా లోకం.
ఎందుకంటే ఎట్లా అయిపోయిందంటే నాన్నది జరిగిన తర్వాత I felt like, అంటే అమ్మ వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు కాదనను, నాకు ఆయనతో ఉన్న ఇదికి ఏమైపోయిందంటే నాకు వరల్డ్ మొత్తం షాటర్ అయిపోయినట్టు అనిపించేసింది. నాకు ఇంకెవ్వరు లేరా, ఆయన లేకపోతే నన్ను నేను ఓకే నేను ఆర్ఫన్ అయిపోయిన ఫీలింగ్లోకి వెళ్ళిపోయాను. ఇప్పుడు ఒక్కొక్కసారి నేను అరిచినా కూడా కామ్ అయిపోతా, I don't talk, com అయిపోతాను. కళ్ళం నీళ్ళు వచ్చినా కూడా నేను బయటపడను, చాలా స్ట్రాంగ్గా ట్రై చేస్తా. ఈవెన్ దో నేను స్ట్రాంగ్ అవ్వనియండి అవ్వకపోయి, ఆల్మోస్ట్ లైక్ చాలా స్ట్రాంగ్గా ఉంటాను, చాలా స్ట్రాంగ్గా ట్రై చేస్తాను. బట్ ఏంటంటే నన్ను నేను లేదు ఇలా కాదు, I have to face it, I have to face it. ఎందుకంటే ఆయన లాస్ట్ సెకండ్, లాస్ట్ ఇంకొక క్షణాల్లో ప్రాణం పోతుందనంగా కూడా పిలిచింది కూడా నన్నే, అమ్మ ఏదో చెప్పాలి, అమ్మ ఏదో చెప్పాలి. He wanted to tell me something. ఈ రోజుకి కూడా ఆయన నాకు ఎట్లా ఏదైనా నాకు బాధలో ఉంటే ఈ రోజుకి కూడా కలొస్తుంది. నేను ఆ రోజు ఫీల్ అవుతున్నాను, నా మనసులో సబ్ కాన్షియస్ మైండ్లో ఆయన ఎక్కడో నాకు అది ఒకటి ఉంటుంది, బా ఆయన వచ్చేస్తే బాగుండు, ఆయనకి ఏమైనా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంకెవరికి చెప్పుకోలేము, నేను మా అమ్మకి చెప్పుకోలేను, ఇంకా నాకు నాకు మా ఎవరికి చెప్పుకోలేను, ఒక్క ఆయనకి తప్పితే నాకు ఈ బాధ ఉంది అని. ఎందుకంటే ఆయన తర్వాత నేను చెప్పుకోగలిగింది మా ఆయనతోనే.
సో ఎట్లా అంటే ఈయన వస్తే బాగుండు. ఇప్పటికి నాకు కల ఏమొస్తుంది అంటే పట్టుకొని ఏడ్ చేస్తున్నట్టు కల వస్తుంది. నాన్న ఎక్కడికి వెళ్ళొద్దు నాన్న, నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దని అదే కల వస్తుంది ఈ రోజుకి కూడా. లిటరలీ నిన్న నైట్ కూడా నాకు ఏంటంటే నాకు ఎక్కడో తెలియకుండా మనసులో ఒక చిన్న బాధ, ఏదో ఒక బాధ ఉంది అనేది నాకు మనకు ఉంటుంది కదా. బాధ లేకుండా ఎందుకుంటే ఎక్కడో ఉంటాయి నాకున్న ఫ్రస్ట్రేషన్స్, నాకున్న బాధలు నాకున్నాయి, ఎవరికి తెలియదని.
ఎవరికైనా ఉంటాయి కదా.
ఎంత చెట్టుకంత గాలి అనేది ఎవరికి చూసే వాళ్ళకి ఓకే ఇది రంగుల ప్రపంచం బాగా కనిపిస్తుంది. AVS గారు కూడా రంగుల ప్రపంచం, ఆయన ఎంత ఇది చేశారు, అన్ని కష్టాలు పడ్డారు. సో ఆయనతో పాటు మేము కూడా చూసాము, ఆయన ఎంత పడ్డారు
ఇండస్ట్రీలో ఇదే మైనస్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు దూరం నుంచి చూసి చాలా బాగుంది అనుకుంటారు, కానీ దగ్గర నుంచి చూస్తే కానీ ఇక్కడ ఉండే ప్రాబ్లమ్స్ తెలియదు.
ఇక్కడ తెలియదండి. ఎంత కష్టపడుతున్నాము ఏంటి అనేది ఎవ్వడికి తెలియదు. అన్లెస్ అన్నట్లు అందులో కాలు పెట్టే వరకు నీకు అర్థం కాదు, అది ఎంత లోతు ఉంది అనేది అర్థం కాదు.
ఇప్పుడు మీరు AVS గారి డాటర్, కానీ అట్ the same time ఏంటంటే ఇక్కడ నేను వచ్చిన దగ్గర నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నాను. మీరు ప్రాజెక్ట్స్ చేస్తూ ఉన్నారు, ఏ ఫోన్ వచ్చినా కానీ ఇంటర్వ్యూ మధ్యలో కూడా 100% రెస్పాండ్ అవుతున్నారు. నేను ఒక ఇది అని చెప్పేసి మీకు ఏం లేదు. అండ్ ఎవరైనా పిలిస్తే వెంటనే వెళ్ళి షార్ట్ రెడీ అనగానే గబగబా వెళ్తున్నారు, చేసుకొని వచ్చేసేస్తున్నారు. మీ రెస్పాన్సిబిలిటీ అంతా కూడా మీరు ఎలా చేస్తున్నారంటే ఇప్పుడు న్యూ కమర్ ఎవరైనా ఇండస్ట్రీకి వస్తే ఎలా చేస్తున్నారు అలానే చేస్తున్నారు తప్పించి నేనేదో నాకు ఇన్ని కంఫర్ట్స్ ఉన్నాయి కదా అని మీరు ఎక్కడా కూడా దాన్ని తీసుకోవట్లేదు.
అదే హెల్ప్ అవుతుందండి, అదే హెల్ప్. అలానే ఉండాలి మనం.
డిసిప్లిన్ అనేది నాన్న దగ్గర నుంచే వచ్చింది అనుకోవచ్చా?
షూర్ 100%. ఆయన షార్ట్ అంటే పొద్దున వెళ్ళిపోయేవారు. ఇవాళ నాకు 7 o'clock short అనగానే 7కి ఆయన షార్ట్లో ఉండేవారు. Because మాకు ఆడవాళ్ళకి కొంచెం మనకు మేకప్కి వాటికి లేట్ అవుతుంది కంపారిటివ్లీ, ఒక అరగంట అటు ఇటు అవ్వచ్చు. బట్ ఏంటంటే ఆ టైంకి వెళ్ళిపోవాలి, ఆ టైంకి ఉండాలి. డైరెక్టర్ గారు మా షార్ట్ రెడీ అనగానే ముందు వెళ్ళి నుంచుంటా, లైటింగ్ చేసుకొని ఏంటి వాళ్ళు ఏం చేసుకొని ఏంటి వాళ్ళు చేసుకున్న తర్వాత ఓకే అక్కడికి వెళ్ళి సీన్లోకి వెళ్ళి కూర్చుంటే సరిపోతుంది కదా. మళ్ళీ మనం దాన్ని
అవును.